ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కామవరం గ్రామ మన్యం పరిధిలో కొలువై ఉన్న శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారిని పోలవరం శాసనసభ్యుడు బాలరాజు, జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, సీనియర్ నాయకులు కృష్ణ దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు బుచ్చిరాజు, ఆలయ కమిటీ మరియు స్థానిక సర్పంచ్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మూడు రోజుల నుంచి పశ్చిమ గోదావరి జిల్లా మన్యం ప్రాంతంలో ఉండేటువంటి అమ్మవారి గుబ్బల మంగమ్మ గుడికి జాతర మూడు రోజుల నుంచి భారీగా జరుగు జరుగుతుంది. ఇక్కడ అశేష జనవాహిని వచ్చి అమ్మవారిని దర్శించుకొని వారి కోరికలు తీర్చుకుంటున్నారు. అలాగే కొరసవారి గుడానికి కమిటీకి సంబంధించి, అభివృద్ధి కమిటీకి సంబంధించి కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ జాతరని అంగరంగ వైభవంగా వైభవంగా చేస్తున్నారు. తప్పకుండా అనేక రాష్ట్రాల నుంచి ఈ ప్రాంతానికి అమ్మవారిని దర్శించుకోవడానికి అనేక మంది రావడం జరుగుతుంది. తప్పకుండా ప్రభుత్వం తరఫున ఇది ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి మేము మా వంతుకి మేము సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే రానున్న రోజుల్లో ఈ గుబ్బలమంగమ్మ తల్లిని మరింత అభివృద్ధి పెంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం తరఫున మాట్లాడి వెంటనే మినిస్టర్ గారు అయినటువంటి దుర్గేష్ గారి సహాయ సహకారాలతో దీన్ని డెవలప్మెంట్ చేయడానికి మా వంతుకు మేము కృషి చేస్తాం. అలాగే ముందుగా ఈరోజు మూడు రోజులు బట్టి ఈ గుబ్బలమంగమ్మ జాతరని అంగరంగ వైభవంగా జరిపిస్తున్నటువంటి కమిటీ సభ్యులకి, అలాగే దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి కొరసవారిగూడెం గ్రామ ప్రజలకి, అలాగే దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులకి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో ఈ గుడిని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకువెళ్లి, అలాగే ఇంకా ఈ జాతరని ప్రభుత్వం తరపున ఇంకా మంచిగా, ఇంకా ఎక్కువ సందడితో చేసే.